అన్నా నేను మళ్ళొచ్చిన మళ్ళొచ్చిన చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇలా బాధపడే రోజు అది. ఒక రైతు బిడ్డ గెలిచిండని నా ఊరు ఘనస్వాగతం పలికి ఎంతో మంది అన్న మీడియా మిత్రులు మీరే చూసిరు ఎంత మంది వచ్చిరో. అసలు నేను ఆడ నిలబడ్డప్పుడు ఇంత మంది నా కోసం వచ్చి నన్ను గెలిపించింది ఇంత మంది అని నేను నేను ఆ సంతోషంలో ఉన్నా. ఆ సంతోషం ఎంతసేపు లేకుండా మీరు చేయాలని అనుకుంటారు. నిజంగా బాధగా ఉంది. ఏడ్దామంటే ఇట్లా ఇది మీరు నెగటివ్ చేస్తారని నాకు భయం అవుతుంది. ఎందుకంటే ఒక అరవై డెబ్బై ఛానల్ రావచ్చు, యూట్యూబ్ ఛానల్. ఒక వేల మంది వచ్చిర్రు, పక్కూరికి వెళ్ళి గాని రెండు రాష్ట్రాలకి వెళ్ళి కానీ అక్కడ తర్వాత ఆ రాష్ట్రాలకి వెళ్ళి కానీ చాలా మంది వచ్చారు. అంతమంది నా కోసం ఇంత రాత్రి వచ్చిరని ప్రతి ఒక్కరికి ఫోటో ఇచ్చిన, నాకు వీలైనంత మందం అందరికి నేను వీడియో ఇచ్చిన. నేను అన్నం తినలే, నాకు అయితే లేదని అన్నం తినలే దంగి పోతే కొంతమంది వచ్చి వాళ్ళు మీరే అన్న మీడియా మిత్రులు మీరే, నాకు ఐదు నిమిషాలు నాకు పది నిమిషాలు, నేను గిట్లా మనిషినే కదా అన్న, నేను అప్పుడు గిట్లా అన్న నేను మనిషిని అన్న, నేను తినాలన్న, నాకు అయితే లేదు, నాకు ఓపిక లేదంటే నానా మాటలు మీరే అన్నారు. ఫస్ట్ నుంచి పెట్టలే, సగం నుంచి పెట్టి మిమ్మల్ని నెగటివ్ చేస్తా నెగటివ్ చేస్తా అంటే అన్న ఒక రైతు బిడ్డ రైతులను గెలిపించుకున్నా అన్న, చేసిన తప్పేందన్న మీరే చెప్పుర్రి. రైతు బిడ్డ తప్పు చేసిందా? నేను తప్పు చేసింది చెయ్యండి మా వాళ్ళకి తెలుసు, వాళ్ళు నేను తప్పు చేయలే కాబట్టి నన్ను ఇవాళ గెలిపించుకుర్రు. pallavi prasanth ఏందో రైతులకు తెలుసు, జనాలకు తెలుసు, జనాలు చూస్తుర్రు. మీ పక్షాన ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే దయచేసి నన్ను క్షమించండి. కానీ pallavi prasanth అసలు తప్పు చెయ్యడు, మీరు ఆలోచించురు అన్న.